హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, గంగ వాళ్ళ అమ్మ అయితే బాబాబు నేను పనికొస్తాను పనికొత్తాను అనేసి పాపం చాలా అంటే చాలా బ్రతిమాలుతూ ఉంటుందన్నమాట. లేదమ్మా నీకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నిన్ను పనికి తీసుకోవడం కుదరదు అనేసి అనగానే చాలా అంటే చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్ళిపోగానే ఇక్కడ కావాలనే ఆ గంగ వాళ్ళ అమ్మని చూసేసి కార్ ఆపేసి వాళ్ళ అమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే గంగ వైపు నుంచి నరుకెళ్తూ ఉంటే పని కావడం లేదు కాబట్టి వాళ్ళ అమ్మ వైపు నుంచి వెళ్దాము అనేసి ఆలోచిస్తూ వచ్చి ఉంటుందన్నమాట. అలా అక్కడికి ఇషిక వచ్చేసి ఉంటుందన్నమాట. అలా అక్కడికి గంగ వాళ్ళ అమ్మని వెళ్తూ ఉంటే నేను ఇస్తాను నీకు పని, పని చేయగలవా అనేసి అంటూ ఉంటే, ఏంటి ఈవిడేంటి నాకు పని ఇచ్చేది అనేసి వాళ్ళమ్మ గంగ వాళ్ళమ్మ ఆలోచిస్తూ ఉంటే, అంటే ఇప్పుడు ఇంట్లో సత్యనారాయణ పూజ జరుగుతుంది కదా, అక్కడ ఇంట్లో పని పని వాళ్ళు కొద్దిగా తక్కువ ఉన్నారు కాబట్టి ఇంట్లో పని చేసే వాళ్ళు లేరు, మరి ఇక ఎవరు చేస్తారు ఇంట్లో పని అనేసి అంటూ ఉంటే, అమ్మ నేను చేస్తానమ్మా అనేసి అంటూ ఉంటే, మరి గంగ ఉంటుంది కదా, గంగ వద్దు అంటుంది కదా అనేసి అంటూ అంటే అప్పుడే గంగ వాళ్ళ అమ్మ అయితే అంటే గంగకు కనిపించకుండా నేను ఏదో విధంగా పని చేస్తాను అనేసి అనగానే సరే అనేసి కార్లో ఎక్కించుకొని ఇంటికైతే తీసుకొచ్చేస్తుందనమాట ఇషిక. అలా ఇంటికి తీసుకొని రాగానే ఇక్కడ ఇంట్లో వంట చేస్తూ ఉంటారనమాట. వంట చేస్తూ ఉంటే అప్పుడే శకుంతలాదేవి వచ్చేసి మీరు ఇంటి వరకే వంట చే చేసుకోండి, వంట వరకే వంట చేసుకోండి, కానీ ఇక్కడ పూజకి నైవేద్యం అయితే గంగనే చేయమని చెప్పండి అనేసి అనగానే గంగను పిలిచేసి గంగతో నైవేద్యం అయితే సిద్ధం చేయిస్తారనమాట. అలా గంగ నైవేద్యం చేసేసి బయటికి వచ్చేస్తుందనమాట. అప్పుడే పూజారి గారు నైవేద్యం తీసుకొని రండమ్మా దేవుడికి అనేసి అనగానే అప్పుడే ఇషిక లోపలికి వెళ్తుందనమాట. లోపలికి వెళ్ళేసి ఇషిక ఏం చేస్తుంది అంటే నైవేద్యం మొత్తం వేరే బౌల్లోకి సర్వ్ చేసేసి ఆ బౌల్లోకి మాత్రం ఏం చేస్తుంది, రవ వేసేస్తుందనమాట. అలా ఆ నైవేద్యం బ బోలం తీసుకొచ్చి ఇక్కడ దేవుడి దగ్గర పెడుతుందనమాట. పూజారి గారు నైవేద్యం దేవుడికి సమర్పించాలి అనేసి అలా ఆకుని తీసేసరికి రవ చూసేసి, ఏంటమ్మా నైవేద్యం అని చెప్పేసి రవ పెట్టావు, అపచారం అపచారం అనేసి లెంపలేసుకుంటూ ఉంటారనమాట పూజారి గారు. అప్పుడే శకుంతలాదేవికి పట్టరానంత కోపం వస్తుందనమాట. నీకు నైవేద్యం రాకపోతే నాకు రాదు అనేసి చెప్పాలి కానీ నైవేద్యం చేయకుండా ఇంత అపచారం చేస్తావా నీకు అయినా అనేసి చాలా అంటే చాలా కోప్పడుతూ ఉంటే గంగ అయితే నేను నైవేద్యం చేశాను అయినా ఈ రవ రవ ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు అనేసి గంగ అంటూ ఉంటుంది. అప్పుడే శకుంతలాదేవి అయితే అంటే రవ నైవేద్యం ప్లేస్లో రవ్వ పెట్టేసి మరి ఇప్పుడు ఏం తెలియని దానిలాగా అబద్ధం మాట్లాడుతున్నావా నువ్వు అనేసి గంగపై చాలా అంటే చాలా కోప్పడిపోతూ ఉంటుందన్నమాట. రుద్ర ఇవన్నీ చూస్తూ ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలానే కూర్చుని ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.